Good morning అక్క.
మార్నింగ్.
File sir.
నువ్వు వెళ్ళు.
Okay sir.
ఈ ఫైల్ తీసుకెళ్లి ఆ కాంపౌండర్ సీనుగాడికి జాగ్రత్తగా ఇవ్వు.
సరే సరే.
మిగతావన్నీ వాడే చూసుకుంటాడు.
ఏ వచ్చి బి బై వాలే, బి వచ్చి సి బై వాలే,
రే సూరి, టీ పోయిరా.
సి వచ్చి డి బై వాలిందే.
రే, ఆ సీతందర్ యాక్సిడెంట్ కేసులో కళ్ళు నైన్త్ వార్డ్లో ఉన్న అమ్మాయి కోసం అన్నారు కదరా, మరి ఇదేంటి?
అప్పుడు అనుకున్నారు మేరీ, ఇప్పుడు కాదు.
ఎంత తీసుకున్నారా?
అవన్నీ నాకేం తెలుస్తాయి, నాకు మాత్రం ఈ నెల గడిచిపోద్ది.
తప్పురా.
తప్పట్లేదు మేరీ. సరే నేను వస్తా.
ఓయ్, ఆకలిస్తోందా? బంత్ తింటావా? రే సూరి, ఆ బంత్ తీసుకోరా.
ఇందా, ఇదిగో మేరే, నువ్వు వీళ్ళకి ఇలా అలవాటు చేసావనుకో రోజు ఇక్కడికి వచ్చి నిల్చుంటారు.
నీకెందుకు, కావాలంటే నా ఖాతాలో రాసుకో.
సరే. మిల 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 మెరిసిన కనులకు ఎందుకో. ఎప్పుడు చూడు ఒకదాని బదులు ఇంకోటి పట్టుకెళ్ళిపోతుంది. ఎక్కడుంటదేంటో మైండ్.
సరే సర్లే, నువ్వు బిల్లు కట్టే ముందు.
ఏంటి సీను ఎప్పుడు ఈ కరెంట్ ప్రాబ్లం?
మన బస్తీ గురించి తెలుసు కదక్కా.
ఏలే, ఏదో ఒకటి చెప్తుంటాడు, బిల్ మొత్తం టెన్షన్గా కట్టేయాలి.
హే హాయ్, ఏదైనా హెల్ప్ కావాలా మేరీ?
అక్కర్లేదు, పని చూసుకో.
అబ్బా, తలుపు తీయాలంటే తలుపు కొట్టాలి, నన్ను కాదు.
ఎలా చెవిటి ఎదవా,
బాబోయ్, బొనుపు వచ్చేసిందంట. లేదులే,
అరగంట నుంచి తలుపు కొడుతున్నాను, వినపడి చావదు.
గట్టి కూడేసింది.
పైగా ఎదవ సలహాలు, చెవిటి ఎదవ.
ఏదైనా ఉంటే నన్ను చూసి చెప్పు. ఆ ప్లాస్కోతో మాట్లాడితే నాకేం అర్థమవుద్ది?
ఆ గోలేంటి ఆడెక్కడా?
టేస్టేనా?
ఏళ్ల తరబడి గంజికేడ్చాం, గుడ్డకేడ్చాం, కడుపు మాడితే కన్నీళ్లు మింగి బతికాం.
బాగుంది.
ఆ కన్నీళ్లు ఇప్పుడు మండాయి. ఎవడైనా వస్తే మాడిపోతారు. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే.
ఏం చేస్తున్నావురా?
రేపేదో సినిమా ఆడిషన్స్ ఉన్నాయంట, ఆడి ప్రతిభ చూపించడానికి ప్రాక్టీస్ చేస్తున్నాడు.
అవునా, బాచే బాచే.
ఒరే భాష, నా అంచనా ప్రకారం రేపు నువ్వు అంతమందిలో సెలెక్ట్ అవడం కష్టం రా.
రే
చెప్పేదేనరా, రేపు కష్టం, ఈ రోజు కాదుగా. అందుకే నువ్వు ఈ రోజు వెళ్ళి నీ పర్ఫార్మెన్స్తో పగలగొట్టేస్తే ఉంటుంది చూడు. నువ్వే ప్రభాసా.
ఈ ఐడియా ఏదో బాగుందిరా రే, ట్రై చేయరా.
అటు అంటే ఏదో ట్రై చేయరా బాబు.
నీ సంగతి ఏంట్రా? కెమెరా కొనాలి కెమెరా కొనాలి అని రెండేళ్లగా నా దగ్గర వందలకి వందలు తీసుకున్నావు. పెద్ద కెమెరామ్యాన్ అయిపోదామని మరి.
అది ఈ రాజుగాడు ఒకటి కింద పని చేయడు, ఆడే సొంత కెమెరా కొనుక్కుంటాడని చెప్తున్నాడు.
ఓహో,
ఆ కెమెరా కొనుక్కోవడానికి ఆఖరి ఐదు వందలు ఇచ్చే మీరే.
ఎవరు?
ఓ హాయ్, మిస్టర్ మల్హోత్రా ఇంట్లో ఉన్నారా?
హలో
మేరీ,
మిస్టర్ మల్హోత్రా
సార్, చెప్పండి సార్.
నీ కల నెరవేరింది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పని అయిపోయింది.
అవునా సార్,
ఆ మరే ఇదిగో చక్కగా రెడీ అయిపోయి మంచి రంగు చీర కట్టుకుని మన పర్సనల్ క్లినిక్ వచ్చి అన్ని మాట్లాడుకుందాం, ఓకేనా?
ఇప్పుడే వచ్చేస్తాను సార్.
మ్యామ్, మ్యామ్ ఏం చేస్తున్నారు మ్యామ్?
వదిలే అతన్ని, వదిలే అతన్ని.
ఏం చేస్తున్నారు? ఇతను చాలా డేంజరస్ మనిషి, నా మాట వినండి ma'am, please ma'am, please ma'am.
I fire you. దూరంగా ఉండు. అతను వదిలే, అతను వదిలే, దూరంగా ఉండు.
అది కాదు మ్యామ్, మ్యామ్ మ్యామ్ నేను చెప్పింది వినండి.
అతను వదిలేమన్నా, దూరంగా ఉండు. హలో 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 అమ్మా, ఇంట్లో ఎవరు ఎదురు దూరారు. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా పోలీసుకు ఫోన్ చేయండి. వాళ్ళు త్వరగా ఇక్కడికి రమ్మని చెప్పండి అమ్మా. నేను బాగానే ఉన్నాను, మీరు త్వరగా ఫోన్ చేయండి అమ్మా.
Thank you ma'am, thank you.
టీవీ చూస్తుండే మధ్యలో. ఆ, ఏంటి మేరీ చీరగట్టు భలే ఉన్నా, టిప్ టాప్గా రెడీ అయ్యా.
మీరే కాదురా, నేను కూడా ఎంజాయ్ చేసే టైం వచ్చింది. నా డాక్టర్ కాంతారావు దగ్గరికి వెళ్తున్నాను, వచ్చాక చెప్తా. హ? సంగతి ఏంటని.
ఇంతకీ ఎక్కడికి?
టాటా.
తప్పకుండా కలుద్దాం, అలాంటిదేం లేదు, not a problem. Yeah yeah surely will meet.
Sir
రే మంచి ఇంపార్టెంట్ పనిలో ఉన్నా, మళ్ళీ చేస్తాను, బాయ్. మేరీ,
సార్
నీ అందాన్ని చూడాలంటే చీరలో చూడాలా? ఓ my God, మొత్తానికి నువ్వు అనుకున్నట్టే అంతా అయిపోతుంది. <laughs> నువ్వు చాలా అదృష్టవంతురాలివి.
Thank you sir.
కాకపోతే జస్ట్ రెండు లక్షలు ఖర్చు అవుతుంది అంతే. అర్రే నాకు తెలియదా నీ కష్టం ఏంటో? I understand, relax. కాకపోతే నీ కష్టాన్ని కాస్త పక్కన పెట్టి నా ఇష్టాన్ని తెలుసుకున్నావు అనుకో, రెండు లక్షలేంటి, ఎన్ని లక్షలు ఎన్ని లక్షలైనా నేను చూసుకుంటాను. ఓకేనా? ఏమంటావు?
ఈ సినిమాలో నీ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ అంటే నీ ఫస్ట్ సినిమాకే ఈ అవార్డు కన్ఫర్మ్.
హలో, చెప్పాను కదా షాపింగ్కి వచ్చానని, నేను చేస్తానులే పెట్టే.
ఇలాంటి ఇంపార్టెంట్ మీటింగ్స్ అప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టుకోవాలి కదా.
ఇవన్నీ సినిమాలో నేను క్యారెక్టర్ చేసిన తర్వాతే, ఓకే? ఇంతకన్నా దగ్గరికి రావాలంటే సినిమాలో నా అందం కనిపించిన తర్వాతే.
అబ్బా, అంతా ఫిక్స్ అయింది. అవార్డు కూడా నీకే అన్నాను. ఇంకా ఏంటి ఏంటి ఎప్పుడు అవునట్టు?
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని.
నీతో మాటలేంటి ఇంత దూరం వచ్చిన తర్వాత? నువ్వు స్క్రీన్ మీద కనపడాలంటే నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, నేనేం చేయమంటే అది చేయాలి. అయినా ఇంతవరకు వచ్చిన తర్వాత నువ్వు క్యారెక్టర్ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి? ఎవడు అడిగేవాడు? ఏంటి గింజుకుంటున్నావు?
కొట్టేసావా? ఛాన్స్ కొట్టేసావు. ఇదిగో నీకు కాబట్టి ఈ రేటుకి ఇస్తున్నాను తెలుసా? డబ్బులే ఇందా అది.
టెట్టడే. ఆహా, నా కెమెరాలో ఫస్ట్ ఫోటో నీదే మేరీ, అదిరిపోయింది. ఎక్స్ప్రెషన్ డల్గా ఉన్నా కానీ మేరీ ఫోటో భలే వచ్చిందిరా.
ఏ
ఈ దెబ్బలు ఎలా తగిలే అని అడుగుతున్నా. హే తప్పుగా. ఏంటి
భయ్ ఒక్క నిమిషం. రే, మనం పోయిందనుకున్న కెమెరా రా, పిఎన్ కూడా రాస్తుంది. ఈడు మన కెమెరా దొబ్బేసినట్టున్నాడు రా.
ఏంటి షార్ట్ ఫిలిం బ్యాచా? ముందు స్టోరీ అండ్ రెమ్యునరేషన్, ఆ తర్వాత కెమెరా.
కెమెరా కొట్టేసినోడు వీడితో మాట్లాడరా. కెమెరా లాక్కో.
మా కెమెరా కొట్టేసి నువ్వేంట్రా?
కొట్టని కెమెరా దొబ్బేస్తారా?
ఇవ్వరా కెమెరా, ఇవ్వ.
ఇప్పుడు మేరీకి ఎలా చెప్పాలో ఏంటో అని ఆలోచిస్తూ నీ హెల్ప్ తీసుకుందాం నీ ఆడిషన్ జరిగే చోటుకు వచ్చాను రా.